అఖిల్ లెనిన్ లెనిన్ అఖిల్ లెనిన్ లెని పలకడం పలకడం కూడా రాలేదు సో పక్కన మరి శ్రీ లీలన్ పెట్టారు అయ్యా తోడుగా అమ్మా తల్లి ఏం చేద్దాం అనుకుంటున్నా అని సో కొంచెం దీని మీద నమ్మకం ఏంటంటే నాకు ప్రొడ్యూసర్ నాగవంశీ అండ్ నాగార్జున గారు ఉన్నారు కాబట్టి కొద్దిగా నమ్మకం కలుగుతుంది సో తమ్ముడు ఉన్నాడు అనగా బ్యాక్గ్రౌండ్ గట్టిగా ఇచ్చాడు సో ఈ మధ్య సేమ్ ఇలాగే బ్యాక్ డ్రాప్ లో ఏకట దసరా తర్వాత మన పుష్ప రంగస్థలం ఇప్పుడు రీసెంట్ గా నాని ఒక రెండు రిలీజ్ రెండు రిలీజ్ చేసి చూసారా సో ఆ కోలో కనబడుతుంది అంటే మొత్తం అందరు జోనర్ మార్చేసుకొని వెళ్తున్నారు అనమాట టోటల్ రస్ట్రిక్ గా ఉంటే సినిమాలు సక్సెస్ అవుతాయి అనే ఆలోచన వచ్చినట్టుంది గట్టిగా ప్లాన్ సో సకనే నాగార్జున గారు ఉన్నారు కాబట్టి కొంచెం నమ్మకం కలిగింది సో నాగవంశీ మధ్య హిట్ కొట్టుకుంటా పోతున్నాడు సితార ఎంటర్టైన్మెంట్ అంటే మన త్రిక్రమ్ గారి పంచ్ డైలాగ్ కూడా పడే అవకాశం ఉంటుంది ఏదో ఒక సపోర్ట్ ఉంటుంది ఆయన సైడ్ నుంచి సో చాలా రోజు చాలా తర్వాత చాలా రోజుల తర్వాత చాలా సంవత్సరాల తర్వాత అఖిల్ కి మంచి సక్సెస్ వస్తుంది అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది ఆ తమ్ముడు బిజ్యం అయితే బాగా అనిపించింది ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగా ఉండే అవకాశం అయితే లాస్ట్ మూవీ ఇదే హైప్ తో ఇచ్చారు ఇంతే ఎక్కువ ప్రమోషన్ చేసి చాలా హైప్ ఇచ్చారు అనమాట మరి అది డిజాస్టర్ గా నిలిచింది మరి ఈ మూవీ కూడా సేమ్ అదే హైప్ ఇచ్చారు ప్రొడ్యూసర్ నమ్ముతున్నా నేను డైరెక్టర్ కూడా ప్రొడ్యూసర్ నమ్మకం నాకు నాగవంశ అండ్ నాగార్జున గారు అన్నారు కాబట్టి సో కొడుకుని ఏదో విధంగా సక్సెస్ బాటలో కూడా ఎందుకంటే రీసెంట్ గా తండేలతో దడేళ్ళు అనిపించండి పెద్ద కొడుకు సో ఈ ఇక నుంచి కంటిన్యూగా వీళ్ళకి సక్సెస్ వస్తాయనే ఫీలింగ్ కలిగింది తా నాగార్జున అనే కూడా తమిళ్లో ఏదో ధనుష్ డైరెక్షన్లో సినిమాటం కదా సో ఇక ఆగకుండా వెళ్తారేమో అనే ఫీలింగ్ కలిగింది అలాగే వీళ్ళ ఫ్యామిలీ హండ్రెడ్ కోడ్ హండ్రెడ్ కోర్స్ క్లబ్ లో కూడా ఎంటర్ అయింది కాబట్టి సో ఇక ముందు నుంచి అయినా జాగ్రత్తగా చూసుకుంటూ సినిమాలు చేస్తారని అనిపిస్తుంది శ్రీల ఉంది కాబట్టి మంచిగా మరొకటి దగ్గరిగా డాన్స్ మూమెంట్లు ఖచ్చితంగా ఉంటాయి మంచి డ్యాన్స్ స్టెప్స్ ఉంటాయి సో డాన్స్ మాస్టర్ కనుక గట్టిగా ఉంటే అబ్బాయిలకు కావాల్సిన అన్ని హ్యాంగులు ఇలా ఉండిపోతాయి సో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటది ఎందుకంటే నాగట్ అంటే కాస్త ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు కాబట్టి సో మనమని ఒక టైటిల్ కూడా పడింది డైరెక్టర్ దానికి సంబంధించిన ఏంది విక్రమా సేమ్ ప్రొడక్షన్ అని చాలా టైటిల్ అని పెట్టారు కానీ చూస్తే బొట్టు పెట్టుకున్నాడు మెళ్ళు ఆయన బెళ్ళ వేసుకున్నాడు ఎన్ని వేసుకున్నాడు అనే పేరు హిందుతో ఎక్కడ కనపడలేదు కదా ఏంది అసలు సో మరి అన్ని కులాల మతాలకు సంబంధించి అన్నిటిని కలిపి ఏమన్నా తీస్తున్నారేమో మన భారతదేశ చరిత్ర అంటే అన్ని కులాలు మతాలు కలిసి ఉంటారని ఒక ఉన్నది కదా మన చరిత్రలో సో అలా వెళ్తుండొచ్చు సో టోటల్ మరి ట్రైలర్ వస్తే మరి ఇంకేమన్నా ముందు ముందు చెప్పగలుగుతాం కానీ పాటలే పాటలు ఏమైనా రిలీజ్ అయితే పాటలు కూడా ఎలా ఉంటాయి చెప్పగలచ్చు సో తమ్ముడు తమడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా బ్యాక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగుంటుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో ఖచ్చితంగా లేపకొస్తారు మరి బయట ఒక టాక్ నడుస్తుంది అఖిల్ గారి మూవీస్ ని ఎవరు ప్రొడ్యూస్ చేయడానికి వస్తలేరు అని చెప్పేసి నాగార్జున గారే ప్రొడ్యూస్ చేస్తున్నారు అని చెప్పి ఒక టాక్ నడుస్తున్నాయన్న సో ఈ సినిమా తర్వాత వాళ్ళ ఎవరికి వచ్చేస్తారు ఎందుకంటే నాగార్జున గారు ఉన్నారు నాగార్జున ఈ సినిమా తర్వాత ప్రొడ్యూసర్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉన్నది